ఏందే మళ్ళా సోరకాయ పట్టినవు?
మొన్న నేను సొరకాయ గారెలు చేసినప్పుడు కింద కమెంట్లో ఒక సిస్టరు సొరకాయ పచ్చడి కూడా వేయండి సిస్టర్ బాగుంటుంది అని అన్నది. అందుకే ఇవాళ సొరకాయ పచ్చడి చేద్దామని అనుకుంటున్నా. చేసేద్దాం మరి. ఈ సొరకాయ వచ్చేసి అయితే మా అమ్మ పంపింది. ఎందుకు పంపినాయి ఇక్కడనే ఫుల్ ఉన్నాయంటే లెవ్వనుకున్నదట. ఇక పంపనైతే పంపింది. ఈ సొరకాయ వచ్చేసి లేతగా ఉంది, మంచిగా ఉంది. ఫస్ట్ అయితే దాని మీద పొట్టంతా తీసేసి మంచిగా గడిగి ముక్కలుగా కోసిన. ఇక మా లక్కున్న కన్నయ్యనైతే వచ్చిర్రు. మా అమ్మనైతే మా అమ్మమ్మ వాళ్ళ చెట్టుకు కాసిన కొన్ని బనానాలు పంపింది. ఇక కొన్ని అయితే మా లక్కి వాళ్ళకైతే ఇచ్చినాం. వాళ్ళకు చాలా హోంవర్క్ ఉన్నట్టుంది, ఆగుతనే లేరు, పోతాం పోతాం అంటారు. ఎప్పుడు వచ్చినా గానీ మంచిగా ఇక్కడ చాలా సేపు ఆడుకుంటారు, టీవీ చూస్తారు, మంచిగా టైం స్పెండ్ చేస్తారు. కాకపోతే ఇవాళ ఉంటలేరు, ఇక స్కూల్కి పోతారు కదా, బిజీ అయిపోయారు. ప్రొద్దున పోతారు పాపం స్కూల్కు. ఇక నేనైతే సొరకాయ ముక్కలు అయితే కట్ చేసుకున్నా. ఇక మా మామయ్య ఉన్న అత్తమ్మ వాళ్ళైతే పనికోయి వచ్చిర్రు కదా, వాళ్ళకైతే ఖచ్చితంగా చాయ్ ఉండాల్సిందే సాయంత్రం అయితే. మా మామయ్యకైతే చాయ్ పెట్టిచ్చేసిన. మన పని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించిన, తర్వాత గంజు పెట్టిన, అందులో కొంచెం ఆయిల్ పోసిన, ఆయిల్లోనైతే మొత్తం సొరకాయలు వేసేసిన. ఇక సొరకాయలు అయితే మొత్తం నూనెలో వేసుకొని మంచిగా ఉడికించుకోవాలి. సొరకాయ ఉడికితే మంచిగా ఉంటది అన్నమాట. అట్లనే ఒక టమాటా కూడా వేసిన, టమాటాతో పాటు కొంచెం చింతపండు కూడా వేసిన. టమాటా ఉన్న చింతపండు వేస్తే మనకు కొంచెం పుల్లగా టేస్ట్ వస్తది కదా, అందుకే ఇవి రెండు అయితే వేసుకున్నా. ఇక మంచిగా ఉడకబెట్టిన. చూడండి మంచిగా నూనెలోనైతే ఉడకబెట్టినా కదా. ఉడికినాక ఒక ప్లేట్ లోనైతే తీసుకున్నా. సేమ్ ఇదే గంజులో మళ్ళీ మనం కొంచెం ఆయిల్ పోసుకొని అందులోనైతే పల్లీలు అట్లనే ఎండుమిర్చి వేసుకొని ఇవైతే మంచిగా నూనెలోనైతే వేయించుకోవాలి. నూనెలో వేయించుకున్న తర్వాత మిక్సీలో వేసుకొని మిక్సీ అయితే పట్టేసిన. ఇక దాంట్లోనే నూనెలో ఉడకబెట్టిన సొరకాయలు అయితే కొంచెం కొంచెం వేసుకుంటా మంచిగా వాటిని కూడా మిక్సీ పట్టిన. ఇక తర్వాత ఏముంది, సొరకాయ పచ్చళ్ళలోకి పోపు పెట్టుకోవడమే. నేనైతే పోపు పెట్టేసిన, కొంచెం కొత్తిమీర వేసి కలుపుకున్నా. ఇప్పుడైతే టేస్ట్ చేద్దాం. ఇక ప్రొద్దున వండిన చిక్కుడుకాయతో పాటు ఈ సొరకాయ పచ్చడి కూడా కలుపుకొని తిన్నా. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీ ఇంట్లో కూడా సొరకాయలు బాగుంటే ఇట్లనే పచ్చడి ట్రై చేసి చూడండి.